Hi dear students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Allotment అయితే రిలీజ్ అయిపోయింది ఎట్టకేలకు. నిన్న కావాల్సిన అలాట్మెంట్ మనకి 23వ తారీఖు అయితే అలాట్మెంట్ వచ్చేసిందమ్మా. ఈ అలాట్మెంట్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత what we have to do అనేది వీడియోలో చూసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరి షేర్ చేయండి. అలాట్మెంట్ ఆర్డర్లో ఒక్క విషయం మరి చూసేద్దాం. అలాట్మెంట్ ఆర్డర్లో మనకి ఇక్కడ ఏంటంటే, ఇక్కడ చూసారు, వెబ్ ఆప్షన్స్ అయిపోయింది, change of web options. Allotment order 23వ తారీఖు వచ్చింది. Self joining and reporting at allotted college 23 నుంచి 26వ తారీఖు వాళ్ళకి వెళ్ళాలమ్మా. ఇవాళ 23 కాదు, 23 అంటే ఇవాళ లేదు, 24 కానీ 25 కానీ 26 కానీ మీరు కాలేజీలోకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఒకటి వెబ్లో ఆన్లైన్లో మీరు జాయినింగ్ రిపోర్ట్ తీసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి. మీరు ఫీజు అయితే పే చేయాలి, ఫీజు పే చేయాలి. అదేవిధంగా first number one self joining చేయాలి. సెల్ఫ్ జాయినింగ్ అంటే మన వెబ్లో ఆన్లైన్లోకి వెళ్ళి అక్కడ రిపోర్ట్ జాయిన్ చేయాలి. రెండోది ఏంటంటే, రెండోది వచ్చి reporting at allotted college, allotted college దగ్గర రిపోర్ట్ చేయాలి మనం. ఇక్కడ చూసినట్టయితే మనకి department of technical allotment order ఇదమ్మా. అలాట్మెంట్ ఆర్డర్ ఒక స్టూడెంట్స్కి అయితే ఇట్లా వచ్చేసింది. ఇది ఆదర్శ్ కాలేజ్ ఇంజనీరింగ్ గొల్లప్రోలు సిఎస్సి బ్రాంచి, మరి ఎస్సీ కేటగిరీ. ఇది కోర్స్ ఫీజు 40,000 వాళ్ళకి ఫీజు ఉంది, 40,000. మరి tuition fee to be paid by the candidate at the time of 0 అనమాట. ఈ ట్యూషన్ ఫీజు 0 ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఇది అమౌంట్ సపోజ్ ఇక్కడ 40,000 ఇది చూపించింది అనుకోండి, you have to pay from your pocket. మీరు క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ యూజ్ చేసి మీ యొక్క పాకెట్ నుంచి పే చేయాలి. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసే tuition fee exempted under fee reimbursement. ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందో వాళ్ళకి exempted. You are eligible tuition fee reimbursement under the post matric scholarship అని మనకి ఉంది. The candidate is instruct download the first download allotment order download చేయాలి. Instruct download allotment further candidate is instruct. ఇది స్టోరీ మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చేశారు కదా, ఇక్కడ క్లియర్గా ఉంది. అయితే candidate is instructed self reporting in portal, self report చేయాలి. తర్వాత physical reporting at allotted colleges compulsory అమ్మ. ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే మీ యొక్క సీటు క్యాన్సిల్ అవుతుంది. Your seat will be cancelled if you are not physically reported at college on or before 26/7/2025. 26వ తారీఖున మీరు కానీ మరి ఫిజికల్గా కాలేజీలో రిపోర్ట్ చేయకపోతే సెకండ్ ఫేజ్కి ఇది వచ్చేస్తుంది. సెకండ్ ఫేజ్కి ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. జస్ట్ మనకు జోసా లాగానే వీళ్ళు ఇచ్చేసారు. ఇక్కడ ఆన్ ఆర్ బిఫోర్ 26ని Don't report physically. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ if candidate reporting through self reporting doesn't report physically at college on or before 20వ తారీఖు కానీ ఫిజికల్గా పర్సనల్గా వెళ్ళి మీరు రిపోర్ట్ చేస్తే the candidate allotment admission will be cancelled. అది గుర్తుపెట్టుకోండి. ఇలా అదేవిధంగా it is inform the academic credentials verified and last date ఇది వచ్చింది. It is instructed that candidate is not required to deposit original certificate in the college at the time of admission. The candidate can produce original certificate only for the purpose of verification in the college, can submit only photostat in the. మీరు జస్ట్ జిరాక్స్ కాపీస్ మాత్రమే కాలేజీలో సబ్మిట్ చేయాలమ్మా, just xerox copies. Further it is instruct the candidate who are not eligible for fee reimbursement under post matric shall pay the tuition fee after final fee only. తర్వాత మీరు if you are not, మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ కాకపోతే you have to pay from your pocket నుంచి పే చేయాలి amount. College management are instructed not collect any type of fee from the candidate till the final phase of admissions. Class work వచ్చేసి మనకి 4వ తారీఖున క్లాస్ వర్క్ ఆగస్టు 4 నుంచి అయితే క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నోటిఫికేషన్లో కూడా ఒకసారి చూద్దాం మనం. ఇది వీళ్ళు ఏం చేశారంటే మరి సెకండ్ ఫేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇది 23, 26 లోపు మనకి వీళ్ళు మరి సెల్ఫ్ జాయినింగ్ అని రిపోర్టెడ్ అలాటెడ్ కాలేజ్ చేయాలి. తర్వాత చేసిన తర్వాత వీళ్ళు ఇక్కడ చూసేయండి మీరు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఇక్కడ సింపుల్గానే ఉంది. ఇక్కడ మీరు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్లాలో ఒకసారి ఇక్కడ చూపిస్తున్నాడు. Seat allotment information, self reporting at allotted కాలేజీలో, సెల్ఫ్ రిపోర్టింగ్ అట్ అలాటెడ్ కాలేజీలో candidate must report self reporting, report in person at a college, download allotment order, self reporting and both states of reporting mandatory. First self reporting, physical reporting రెండు కూడా compulsory. Reporting through only one mode, either self physical reporting it's not sufficient to return college. Failure, వాళ్ళు వెళ్ళకపోతే మీ సీట్ అయితే క్యాన్సిల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఇక్కడైతే సర్టిఫికెట్స్ కూడా తీసుకువెళ్ళాలి. Download, candidate must download the allotment order, download allotment details will be sent to the candidate register మొబైల్కి పంపించేస్తారు. మీరేం చేస్తారంటే ఇన్స్ట్రక్షన్ టు the ఈ సర్టిఫికెట్స్ కూడా మీరు తీసుకెళ్ళండి. ఒక సెట్ జిరాక్స్ కాపీస్ వాళ్ళకి తీసుకువెళ్ళాలి. ఇక్కడ ఇచ్చారు కదా డీటెయిల్స్, ఈ కాపీస్ ఆల్ ఈ జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్ళండి. ఒకటి ర్యాంక్ కార్డు, హాల్ టికెట్, తర్వాత SSC, 10th class, intermediate, TC, study certificate కూడా తీసుకెళ్ళండి. ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్, ఇవన్నీ రెండు జిరాక్స్ కాపీలు పెట్టుకుని మీరు కాలేజీకి వెళ్ళండి. తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ కూడా మరి దగ్గర పెట్టుకుని మీరు కాలేజీకి వెళ్ళండి. లేకపోతే ఏంటంటే వాళ్ళు మీది ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు కదా, క్యాండిడేట్స్కి inform their already exercise seats. ఇక్కడ అలాట్ ఆల్ ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇచ్చేసారు. మరి తీసుకుని ఫిజికల్గా వెళ్ళేసి ఈ డాక్యుమెంట్స్ అన్నీ అక్కడ సబ్మిట్ చేయాలమ్మా. సబ్మిట్ చేయకపోతే ఏంటంటే మీ యొక్క సీటు క్యాన్సిల్ అవుతుంది, నో క్యాన్సిల్ అవుతుంది. మరి సెకండ్ ఫేజ్ ఎప్పుడో మనం చూద్దాం. సెకండ్ ఫేజు మరి ఎప్పుడు డేట్స్ ఇక్కడ, మరి డేట్స్ అయితే తెలంగాణలో అయితే ముందే డేట్స్ ఇచ్చేసారు. సెకండ్ ఫేజ్ డేట్స్ అయితే ఇంకా ఇవ్వలేదు. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా 26 లోపు మరి మీ యొక్క సెల్ఫ్ జాయినింగ్ అని రిపోర్టింగ్ అట్ అలాట్ కాలేజీలు చేయండి. All the best student. Thank you. Bye.